విద్యా హక్కు చట్టం 12(1)(c) ప్రకారం 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి గాను ప్రైవేట్ మరియు అన్ ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకటో తరగతిలో 25% సీట్లను పేద, బలహీన వర్గాల పిల్లలకు కేటాయించినట్లు సమగ్ర శిక్ష జిల్లా అధికారి దేవరాజు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కేటాయింపుల్లో ఎస్సీలకు 10%, ఎస్టీలకు 4%, ఇతర బలహీన వర్గాలకు 4% మరియు హెచ్ఐవి, అనాథ, దివ్యాంగుల కేటగిరీ వారికి 5% సీట్లు ఉంటాయన్నారు. బీసీ, మైనార్టీ, ఓసీ వర్గాల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1.20 లక్ష రూపాయలు లోపు, పట్టణ ప్రాంతాల్లో 1.44 లక్ష రూపాయలు లోపు ఉండాలని పేర్కొన్నారు. అర్హత కలిగిన వారు ఈ నెల 20వ తేదీలోపు http://csc.ap.gov.in portal ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థుల అర్హతను పరిశీలించి ఈ నెల 21న తుది జాబితాను రూపొందిస్తామని, ఆ తరువాత ఈ నెల 25న లాటరీ ద్వారా విద్యార్థులను ఎంపిక చేస్తామని ఆయన తెలిపారు. మరిన్ని వివరాల కోసం స్థానిక మండల విద్యాశాఖ కార్యాలయంలో సంప్రదించాలని ఆయన కోరారు. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: Gemini internet, Dhanalakshmi road, Hindupuram.